hyderabad లో hydra పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రామా చేస్తుందని మండిపడ్డారు B R S working president K T R. Revanth నిరంకుశ పాలనను ప్రజలంతా నిశితంగా గమనిస్తుందన్నారు ఆయన. hydra కూల్చివేతలతో ప్రభుత్వం అనాగరిక చర్యలకు పాల్పడుతుందని విమర్శించారు. చిన్నపిల్లలు పుస్తకాలు తీసుకునేందుకు సమయం ఇవ్వకుండా అధికారులు మెడల్ పట్టి బయటికి నెట్టేయడం దుర్మార్గమైన చర్యగా ఆయన అభివర్ణించారు. ఒకవేళ ప్రభుత్వం అక్రమాలు తొలగించాలనుకుంటే బాధితులకు ప్రత్యామ్నాయం చూపి ఆ పని చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నా, hydra పేరిట హైడ్రామాలు కాదు, hyderabad ను బాగు చేసే ఆలోచన చేయండి. hyderabad కోసం, hyderabad బాగు కోసం మీ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని వదిలిపెట్టకుండా మేమందరం కూడా పట్టుబడతాం. తప్పకుండా ప్రజల నుంచి ఆ చైతన్యాన్ని కూడా తిరిగి తీసుకొస్తాం. నిజంగా కూడా హృదయ విదారకంగా అనిపిస్తున్నది కొన్ని కొన్ని దృశ్యాలు. చిన్న పిల్లలు, ఏడేళ్ల పిల్లలు పుస్తకాలు తీసుకుంటామంటే కూడా వారికి ఒక పది నిమిషాలు టైం ఇవ్వకుండా మెడలు బట్టి బయటికి నూకేసి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కళ్ళ ముంగటనే పెట్రోల్ పోసుకుంటే ఆ పిల్లలు ఆ బాధను చెప్తా ఉంటే, రేవంత్ సార్ మా ఇల్లు కొట్టిండని చెప్తుంటే, వేదశ్రీ అనే చిన్న పాప, ఏడేళ్ల పాప, హృదయ విదారకమైన పరిస్థితి కాదా? కస్తూరిబాయ్ అనే ఒక మహిళ ఫుట్పాత్ మీద చెప్పుల దుకాణం నడుపుకుంటుంది, దళిత అమ్మాయి అనుకుంటా. ఆమె చెప్పుల దుకాణాన్ని తీసి బుల్డోజర్ పెట్టి అవతలెత్తి పారేస్తుంటే నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రిని, మానవత్వం ఉన్న సర్కార్ చేయాల్సిన పనేనా ఇది? ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి నల్ల చెరువులో ఏమడిగింది అమ్మాయి? ఆ అమ్మాయిది కూడా వీడియో వచ్చింది. ఏమడిగింది? సామాన్ తీసుకుంటాను, ప్రెగ్నెంట్ నేను, కొంత సమయం ఇవ్వండి అని అడిగింది. దానికి కూడా నిర్దాక్షిణ్యంగా ఆ అమ్మాయిని బయట నూకేసి కట్టేసి పోలీసులతోని గోడగట్టి అమానవీయంగా. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నా, ఉన్నాయి ఒక మా హయాంలో కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఫుట్పాత్ల మీద ఆక్రమణలు జరుగుతూనే ఉన్నాయి. మానవీయ కోణం ఉండాలి. వెండింగ్ జోన్లు నిర్మాణం చేయండి. ఆక్రమణలు తొలగించే ముందు వెండింగ్ జోన్లు కట్టి వారికి ప్రత్యామ్నాయ పరిష్కారం చూపెట్టి వాళ్ళని తొలగించండి.